మహిళల మాన ప్రాణాలు రక్షించడంలో ప్రభుత్వానికి శ్రద్ధ లేదని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వ‌రుదు క‌ళ్యాణి మండిపడ్డారు. హోంమంత్రి అనితపై ఆమె ఫైర్ అయ్యారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతికి విలువలు నేర్పించాల్సిన అవసరం లేదని, ఆ స్థాయి హోంమంత్రి అనితకు లేదని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో మహిళలపై దాడులు పెరిగిపోయాయి. మహిళలపై జరుగుతున్న దాడులకు హోంమంత్రి నుంచి స్పందన లేదు. ఇవన్నీ పట్టించుకోకుండా హోంమంత్రి మాపై విమర్శలు చేస్తున్నారు. సాక్షి డిబేట్లో ఓ జర్నలిస్ట్ మాట్లాడిన మాటల్ని పట్టుకుని రాజకీయం చేస్తున్నారు అని మండిపడ్డారు.
అమరావతి ఏరియా గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఏరియాలో 50,000 ఇళ్ల పట్టాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళల పేరున జగనన్న ఇవ్వడం జరిగింది. మీరు వచ్చాక అవి లేకుండా చేసేసరే, మీకేం గౌరవం ఉంది మహిళల మీద? 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది జగనన్న. జగనన్న ఆ ప్రాంత ప్రజలకి అంతగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. మహిళలంటే అత్యంత గౌరవించే వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. మహిళల మీద గౌరవం అంటే ట్విట్టర్లో పోస్టులు పెట్టేసి స్టేట్మెంట్స్ ఇచ్చేస్తే కాదు, అది చేతల్లో చూపించాలి. మరి మీ చంద్రబాబు నాయుడు గారైనా మీ కూటమి ప్రభుత్వమైనా చేత ఇన్ని సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరగని రోజు లేదు. మనం చూసే విధంగా తీసుకోవాలి. పోలీసుల్ని అక్రమ కేసులు పెట్టడానికి ఏ విధంగా ఉపయోగించాలి, అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకుల్ని ఏ విధంగా అరెస్టులు చేయాలి, దాని మీద దృష్టి పెట్టారు తప్ప మహిళల మాన ప్రాణాల రక్షణ మీద వీళ్ళు దృష్టి పెట్టలేదు. ఇలాంటి ఇష్యూస్ ఏవైనా దొరికితే దాన్ని పట్టుకొని చిలువలు పలువులు చేస్తూ మా జగన్మోహన్ రెడ్డి గారి మీద, అతని కుటుంబ సభ్యుల మీద తిట్టడం, దుమ్మెత్తిపోయడం పనిగా పెట్టుకోవడంలో వీళ్ళు ముందుంటూ.